జీవీఎంసీ స్థాయి సంఘం ఎన్నికల్లో పదికి పది స్థానాలు వైసీపీ కైవసం చేసుకుంటుందని వైసీపీ సీనియర్ నేత డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ అన్నారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల సందర్భంగా ఓటు వేసిన అనంతరం డిప్యూటీ మేయర్ సతీష్ తో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత మూడేళ్లు వైసీపీ నాయకులు స్టాండింగ్ కమిటీలోనికి పదికి పది స్థానాలు గెలిచారని, అదే స్ఫూర్తితో ఈ ఏడాది కూడా ఘన విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
అలా ఆగండి ఒకసారి. కొండూరు రాజు ఉంది, ఓకే అని కొన్ని అయిపోతాయి. అన్నగారు సైడ్ లాగా కొంచెం మేడం, కొంచెం ఫ్రెండ్ కండి మేడం ఒకసారి. రండి ఒకసారి వచ్చి వెళ్ళిపోయింది మేడం, పర్లేదు. విజయని నాయకత్వం.
అందరికీ నమస్కారం. Greater Visakhapatnam standing committee elections voting జరుగుతూ ఉంది. గత మూడు పర్యాలు ఏ విధంగా గెలిచామో అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పది మంది అభ్యర్థులు గెలబోతా ఉన్నారు. మరి మీరు చూసారు, ఉదయం నుంచి ఈ ప్రాంతంలో విశాఖ నగరంలో ప్రశాంతమైన నగరంలో మరి పోలీస్ కర్ఫ్యూ పెట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి ఇక్కడ షాపులు మూయించి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ ఎప్పుడూ లేని విధంగా ప్రశాంతమైన విశాఖ నగరంలో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖ నగర ప్రజలంటే ఎంతో మంచి అభిప్రాయం ఉంది మిగతా రాష్ట్రాల్లో కానీ మిగతా జిల్లాల్లో కానీ. ఈరోజు కూటమి సభ్యులు మిగతా కార్పొరేటర్స్ అందరినీ భయభ్రాంతులు చేసి క్యాంపులు పెట్టి కిడ్నాపులు చేసి ఓట్లు లోబరుచుకోవడానికి ప్రయత్నాలు చేశారు. ఏది ఏమైనా మెజార్టీ కార్పొరేటర్స్ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరూ కూడా ఓటు చేయడం జరిగింది. ఇప్పుడు నా ఇప్పుడు మూడు నాలుగు గంటలకి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. పూర్తి మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరూ కూడా గెలవబోతున్నారని తెలియజేస్తారు.
అంటే వాళ్ళు అరవై వస్తాయి మాకు ఓట్లు ఒక్కొక్కరికి అంటున్నారు సార్.
అదే ఒక గంట రెండు గంటలు పోతే కౌంటింగ్ అవుతుంది కాబట్టి పూర్తి మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని మీకు తెలియదు.
మీ తరఫున ఇప్పుడు ఓటింగ్కి ఎంతమంది వచ్చారు?
మ్యాక్సిమం అంతమంది నలభై ఐదు మంది పైగా మా తరఫున ఓట్లు వేశారు అందరూ.